స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో భాగంగా చందుర్తి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో చందుర్తి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బుధవారం రోజున సెల్ ఫోన్ వినియోగం, సెల్ ఫోన్ వల్ల లాభాలు నష్టాలు అంశంపై మండల స్థాయిలో విద్యార్థులకు వ్యాస రచన పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ప్రతిభ, బండపల్లి ప్రధానోపాధ్యాయులు జగపతి రెడ్డిలు మాట్లాడుతూ పిల్లలు సృజనాత్మకతను గుర్తించడానికి వ్యాసరచన పోటీలు ఎంతగానో దోహదపడతాయని, ఈ కార్యక్రమాన్ని చందుర్తి ప్రెస్ క్లబ్ వారు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, మున్ముందు పిల్లల సృజనాత్మకతను పెంపొందించడానికి మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని తెలిపారు. మండల స్థాయి వ్యాసరచన పోటీల్లో తెలుగు మీడియం విభాగంలో ప్రథమ బహుమతి మరియు మహి దీక్షిత ద్వితీయ బహుమతిని లతికాశ్రీ, ఎం లిఖిత్, శ్రీచరణ్ నర్సింగాపూర్ కన్సోలేషన్ బహుమతులు వి ఆకర్షణ, వి వరుణ్ గెలుపొందారు. ఈ కార్యక్రమంలోని ఉపాధ్యాయులు పెర్వ రమేష్, అమర్నాథ్, జనార్దను, పావని, చైతన్య, చందుర్తి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు లింగాల లింగయ్య, ప్రధాన కార్యదర్శి రాజూరి విష్ణు, జర్నలిస్టులు మేకల కొమరయ్య, మర్రి నిశాంత్, బోట్ల వారు శ్రీనివాస్, వంకాయల కార్తీక్, మొయినుద్దీన్ పాల్గొన్నారు.
ఫోన్ పిచ్చ క్లారిటీ ఉన్నాయి.
మండల స్థాయి వ్యాసరచన పోటీలు మండల చందుర్తి మండల ప్రెస్ క్లబ్ వాళ్ళు నిర్వహించడం జరిగింది. టాపిక్ వచ్చేసి మొబైల్ ఫోన్స్ వల్ల లాభాలు నష్టాలు. ఒక మంచి టాపిక్ని తీసుకొని పిల్లలకి పిల్లల్లో ఉన్న సృజనాత్మకతను బయటికి తీసుకురావడానికి ఒక మంచి ప్రోగ్రామ్ని కండక్ట్ చేశారు. పిల్లలు కూడా చాలా బాగా ఒక్కొక్కరు నాలుగైదు పేజీలు ఇంకెక్కువనే చాలా బాగా రాసిర్రు. అందులో మనం చదివితే చాలా విషయాలు కూడా తెలియని విషయాలు కూడా రాసిర్రు కొంతమంది. ఇవన్నీ కూడా పిల్లల్లో ఉన్న టాలెంట్ని బయటకు తీసుకురావడానికి ఉపయోగపడతాయి. ఇంత మంచి ప్రోగ్రామ్ని కండక్ట్ చేసినందుకు ఇలాగే అప్పుడప్పుడు ఏవైనా కార్యక్రమాలు నిర్వహిస్తూ పిల్లల్లో ఉన్న టాలెంట్ని బయటకు తీసుకురావడానికి మాకు ఉపయోగపడాలి. ప్రెస్ క్లబ్ వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సాయంత్రం ఈరోజు మన చందుర్తి మండల ఉన్నత పాఠశాలలో నిర్వహించినటువంటి పోటీలు సెల్ ఫోన్ యూసేజ్, దాని యొక్క అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ పైన నిర్వహించడం జరిగింది. పిల్లలు చక్కగా ప్రిపేర్ అయ్యి మరి విత్ ఇన్ the short టైంలో రాయడం జరిగింది. ఇందులో డిస్క్రిప్టివ్ రైటింగ్లో మామూలుగా వన్ పేజ్ టూ పేజ్ రాస్తారు, కానీ పిల్లలు కొందరు ఫోర్ పేజెస్ వరకు రాసిండ్రు, చాలా చక్కగా రాసిండ్రు. నేను కూడా వాల్యూ చేసినాను. ఇది మీరు పెంపొందించుకుంటే మీకు ఫ్యూచర్లో చాలా చక్కటి గ్రూప్స్కి కానీ లెంతీ రైటింగ్ ఆన్సరింగ్ కెపాసిటీ పెరుగుతుంది, మీకు ఇంప్రూవ్ అవుతుంది. ప్లస్ సమాజంలో జరిగేటువంటి చిన్న చిన్న అంశాలను కూడా విషయాలను కూడా మనం విపులంగా రాసే నాలెడ్జ్ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. సో ఇలాంటి ప్రోగ్రాం ఎప్పుడైనా మళ్ళీ మళ్ళీ పెట్టినప్పుడు ముందు కొంచెం ఇన్ఫామ్ చేయండి, కొంచెం ముందు చేస్తే బాగుంటుంది. లేట్ అయింది కొంచెం ఇబ్బంది.